నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా పోలీసుల తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ఒక పక్క కానూను ఉన్నా సరే ఏమాత్రం ఆలోచించకుండా పోలీసులు తనిఖీలు చేపడుతూ ఉన్నారు. ఇందులో భాగంగా కువైట్లో భద్రతను కాపాడేందుకు మరియు అవినీతిని అరికట్టడానికి క్రిమినల్ సెక్యూరిటీ విభాగం ఫర్వానియా గవర్నరేట్లోని General Department of Criminal Investigation ద్వారా ఆల్ ఆర్దియా ప్రాంతంలో జూదం కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉన్న ఐదుగురు ప్రవాసులను విజయవంతంగా పట్టుకుంది. వారిని అరెస్టు చేసిన తర్వాత అధికారులు జూదానికి సంబంధించిన ఆధారాలతో పాటు వారి వద్ద ఉన్న వివిధ దేశాలకు సంబంధించిన కరెన్సీని స్వాధీనం చేసుకున్నారు. అలాగే మరికొన్ని వస్తువులు స్వాధీనం చేసుకుని వీరందరిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలిపారు. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. వ్యభిచారం చేస్తూ ఉన్న, జూదమాడుతూ ఉన్న, మద్యం అమ్ముతూ ఉన్న, అలాగే మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా చేస్తూ ఉన్న వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. మరోపక్క కార్మిక మరియు రెసిడెన్సీ చట్టాలను ఉల్లంఘించిన ప్రవాసులు, అకామా లేని ప్రవాసులు ఎవరైతే ఉండారో వారిపైన కూడా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎంత త్వరగా అయితే అంత త్వరగా కానూన్ను ఉపయోగించుకొని ఫింగర్ లేకుండా ఇండియాకు వెళ్లి మళ్లీ తిరిగి కువైట్కు వచ్చేందుకు ప్రయత్నం చేయండి అన్న. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.